భారతదేశంలో అంతుచిక్కని వందల మిస్టరీలు ఉన్నాయి. వాటిలో సోన్ భండార్ గుహల్లో దాచిన నిధి mystery కూడా ఒకటి. సోన్ భండార్ గుహల్లో ఇటీవల కేరళలో బయలుపడ్డ అనంత పద్మనాభ ఆలయంలోని నిధి కన్నా అధిక విలువైన ఖజానా మరియు నిధి నిక్షేపాలు కలవు అని అనేక వాగ్మయాలు మరియు ఆ గుహలోనే గల శాసనాలు తెలియచేస్తున్నాయి. ఈ గుహలో గల విలువైన సంపదను సొంతం చేసుకోవాలని వేల సంవత్సరాల నుండి ఎంతోమంది చక్రవర్తులు ప్రయత్నించారు. కానీ వారికి వీలు కాలేదు. బ్రిటిష్ పాలకులు సైతం ఈ నిధిని దోచుకోవడానికి సర్వశక్తులు ఒడ్డారు. వారి ప్రయత్నము బూడిదలో పోసిన పన్నీరు అయింది. దాదాపుగా వంద సంవత్సరముల నుండి ప్రపంచ ప్రసిద్ధిగాంచిన సైంటిస్టులు రీసెర్చ్ చేస్తున్నారు. ఆఖరికి నేటి ప్రభుత్వాలు, కొంతమంది ఔత్సాహికులు తమ వంతు కృషి చేస్తున్నారు. అయితే ఫలితం మాత్రం శూన్యం. ఇంతకీ అంతుచిక్కని ఆ రహస్య నిధి ఎక్కడ ఉంది? ఈ నిధి mystery ఏమిటి? ఈ నిధి రహస్యాన్ని ఛేదించే మార్గం ఏమిటి? వేల కోట్ల రూపాయలు విలువ చేసే ఖజానా అలా వ్యర్థంగా ఉండాల్సిందేనా? ఈ రహస్యం గురించి తెలుసుకునే ముందు దయచేసి నేను మీ శ్రేయోభిలాషిని అను పేరు గల ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఆశీర్వదించండి. సోన్ భండార్ గుహ బీహార్ రాష్ట్రంలోని నలందా జిల్లాలో గల రాజగిరి అను పట్టణమునకు అతి సమీపంలో కలదు. రాజగిరి క్రీస్తు పూర్వం భారతదేశంలో విలసిల్లిన మగధ సామ్రాజ్యమునకు రాజధానిగా ఉండేది. మగధ చక్రవర్తుల్లో సుప్రసిద్ధుడైన బింబిసారుడు సోన్ భండార్ గుహల్లో అమూల్యమైన నిధి నిక్షేపాలను దాచాడని అక్కడున్న శాసనాలను బట్టి తెలుస్తున్నది. బింబిసారునికి వయస్సు మళ్లిన తరువాత మగధ సామ్రాజ్య సింహాసనం కోసం అతని కుమారులు అంతర్గత కుమ్ములాటలు జరుపుకుంటారు. బింబిసారుడి కుమారులలో అజాతశత్రువు అనువాడు తన తల్లిదండ్రులను సోన్ భండార్ గుహలో బంధించి సింహాసనంను ఆక్రమిస్తాడు. అజాతశత్రువు ఇలాంటి దురాగతానికి పాల్పడతాడని ముందే ఊహించిన బింబిసారుడు తనకున్న విలువైన సంపదను ఈ గుహలో దాచిపెట్టాడు. ఆ గుహ తలుపులు తెరిచే మార్గం తెలుపమని అజాతశత్రువు తన తల్లిదండ్రులను హింసిస్తాడు. కనీసం వారికి భోజనం కూడా పెట్టకుండా ఆకలితో మాడేటట్టు చేస్తాడు. ఆ నిధి రహస్యాన్ని కనుక్కోవడానికి అజాతశత్రువు ఎన్ని విధాలుగా ప్రయత్నించినా అతనికి వీలు కాదు. కొన్ని రోజులకు బింబిసారుడు మరణిస్తాడు. దానితో అజాతశత్రువుకు పిచ్చి పడుతుంది. తర్వాత కొంతమంది బౌద్ధ గురువులు అజాతశత్రువుకు యోగా ద్వారా అతని పిచ్చిని నయం చేశారు. బౌద్ధ మత బోధనలకు ప్రభావితుడైన అజాతశత్రువు తర్వాత నిధి గురించి పట్టించుకోవడం మానేస్తాడు. బింబిసారుడు తను మరణించే ముందు ఈ గుహ యొక్క రహస్యాన్ని ఒక అర్థం కాని లిపిలో ఆ గుహలోనే చెక్కించాడు. ఆ లిపిని డీకోడ్ చేయగలిగితే ఆ నిధి సొంతమవుతుంది. ఆ లిపిని డీకోడ్ చేయడానికి రెండు వేల ఐదు వందల సంవత్సరాల నుండి ఎన్నో ప్రయత్నాలు జరుగుతున్నప్పటికీ ఎటువంటి ఫలితం లభించలేదు. చివరికి బ్రిటిష్ అధికారులు సైతం ఫిరంగుల ద్వారా ఆ గుహ తలుపులు పగలగొట్టడానికి ప్రయత్నించినట్లు ఆ గుహ రహస్య ద్వారంపై గల గుర్తులు నేటికీ సాక్ష్యమిస్తున్నాయి. ఈ గుహ మొత్తం ఒక పెద్ద రాతి బండలో తొలచబడింది.
ఈ గుహలోకి ప్రవేశించగానే పది పాయింట్ నాలుగు మీటర్ల పొడవు, ఐదు పాయింట్ రెండు మీటర్ల వెడల్పుతో ఒకటి పాయింట్ ఐదు మీటర్ల ఎత్తుగల ఒక గది వస్తుంది. ఈ గది ఖజానాను రక్షించే సైనికులకు సంబంధించినదిగా తెలుస్తున్నది. ఈ గది వెనుక వైపు గల గోడ ద్వారా ఖజానాకు వెళ్లే దారి కలదు. ఈ మార్గాన్ని ఒక పెద్ద రాతి బండతో తయారు చేసిన తలుపుతో మూసివేశారు. ఈ రాతి తలుపునే ఇంతవరకు ఎవరూ తెరవలేకపోయారు. ఈ గదిలో ఒక గోడ మీద అర్థం కాని లిపిలో కొన్ని పదాలు వ్రాయబడ్డాయి. వాటిని చదవగలిగితే వేల కోట్ల విలువ చేసే సంపద రహస్యం ఛేదించినట్లే. ఈ గుహకు ఆనుకుని మరో గుహ ఉన్నది. అందులో ఆరు మంది జైన తీర్థంకరుల విగ్రహాలు చెక్కబడినాయి. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా బీహార్ వెళితే తప్పకుండా ఈ గుహను దర్శించండి. అక్కడున్న కోడ్ను డీకోడ్ చేయగలరేమో ప్రయత్నించండి. ఎవరి బుర్రలో ఎంత టాలెంట్ ఉందో చెప్పలేము. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. నేను వరుసగా అప్లోడ్ చేసే ఇలాంటి వీడియోలను చూడటానికి నేను మీ శ్రేయోభిలాష్ని సబ్స్క్రైబ్ చేయండి please. Thank you for watching.